Bhakthi Neerajanam ప్రేక్షకులందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు వసంత పంచమి గురించి మనం కొంచెం చెప్పుకుంటే కనుక, ఈ వసంత పంచమిని శ్రీ పంచమి అని, అలాగే లలితా పంచమి అని, వనస్థ పంచమి అని రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటారు. ఇది మొత్తం భారతదేశం అంతటా కూడా దీన్ని చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే ఈ వసంత పంచమిని చాలా ఘనంగా జరుపుకుంటుంటారు. ఇక్కడ ఉత్తర భారతదేశంలో చూస్తే కనుక దక్షిణ భారతదేశంలో కన్నా ఉత్తర భారతదేశంలో చాలా ఘనంగా, చాలా ఇది ఒక ముఖ్యమైన పండుగ అని చెప్పుకోవాలి. భారతదేశంలో ఒక ముఖ్యమైన పండుగ ఈ. అయితే ఇక్కడ ప్రస్తుతం మన దక్షిణ భారతదేశంలో మన తెలుగు రాష్ట్రాల గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాలంటే మనకి ఈరోజు పర్టిక్యులర్గా అంటే అక్షరాభ్యాసం, పిల్లలు పుట్టాక వాళ్ళకి అక్షరం దుద్దిస్తాం కదా, అక్షరాభ్యాసం. అక్షరం అంటేనే క్షయం కానిది, నాశనం కానిది. జీవితంలో విద్యకు ప్రారంభ దశ ఫస్ట్ ఏంటంటే విద్యారంభం అంటే సరస్వతి పూజతో ప్రారంభించాలన్నమాట. ఆ విద్యారంభానికి అక్షరాభ్యాసం అనే ఒక ప్రక్రియ మనకు ఉంది. మొత్తం మన భారతీయులందరికీ హిందూ ధర్మంలో ఉంది. ఈ అక్షరాభ్యాసం పండుగ సరస్వతీదేవికి ఆవిర్భవించిన రోజు, అంటే పుట్టినరోజు. ఒక రకంగా సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి రోజు ఈ వసంత పంచమి. కాబట్టి ఈ వసంత పంచమి నాడు చేసుకుంటే ఆవిడ యొక్క సరస్వతి కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. ఈ రోజు అక్షరాభ్యాసం చేసుకున్నటువంటి పిల్లలందరికీ కూడా విద్య అద్భుతంగా వచ్చి ఉన్నత విద్య లభించి జ్ఞానం, సరస్వతి అంటే జ్ఞాన సరస్వతి అంటారు. జ్ఞానానికి అధిదేవత ఎవరైనా ఉన్నారు అంటే సరస్వతి అమ్మవారు. సార్ మనకు తెలుసు, సరస్వతి, పార్వతి, లక్ష్మీదేవి ముగ్గురు త్రిమూర్తుల యొక్క అర్ధాంగులు ఒక రకంగా. ఈ సరస్వతి బ్రహ్మదేవుడి యొక్క అర్ధాంగి. ఈవిడి నిత్యం ప్రశాంతంగా ఉంటుంది, అంటే సాత్విక లక్షణం ఉంటారు. ఆ సాత్వికంగా ఉంటుంది ఈవిడ అమ్మవారు, సరస్వతి అమ్మవారు. ఈ అమ్మవారు విద్యకి ఇందాక చెప్పాక జ్ఞానం, జ్ఞానం అంటే జ్ఞానంలో భాగమే విద్య. విద్య నేర్చుకున్నవాడికి ఏమొస్తుంది? జ్ఞానమే వస్తుంది. కాబట్టి జ్ఞానానికి జ్ఞాన సరస్వతి అని కూడా మనం అంటూ ఉంటాం. ఇక్కడ మనకి ఈరోజు ప్రత్యేకించి ఆవిడే చాలా తక్కువ, ఆవిడ తక్కువ ఆలయాలు ఉంటాయి మొత్తం మీద భారతదేశంలో. సరస్వతి అమ్మవారికి బాసరలో, అంటే తెలంగాణ రాష్ట్రంలో కొలువైనటువంటి బాసర, అదే వాసర అంటారు, అక్కడ అమ్మవారు కొలువై ఉన్నారు అని చెప్పి చెప్తారు. అందువల్ల ఈరోజు ప్రత్యేకించి అక్కడ అక్షరాభ్యాసమే, ఇంకేం లేదు. ఈరోజు ముహూర్తంతో పని లేదు, ఇంకో దాంతో పని లేదు. పిల్లలందరూ కూడా పొద్దునుంచి ఈరోజు 3 గంటలు అంటే ఈ వసంత పంచమి రోజు ఉదయం 3 గంటల నుంచి అర్ధరాత్రి 11 గంటల వరకు కూడా అలా అక్షరాభ్యాస కార్యక్రమాలు అలా సామూహికంగా జరుగుతూ ఉంటాయని చెప్పాలి. అంటే అమ్మవారి సమక్షంలో పలకా బలపాల మీద పిల్లల చేత వాళ్ళ మేనమామలు అంటే వేద మంత్రోచ్చారాల మధ్య సరస్వతి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ఆవిడ ఆశీస్సులతో ఆవిడ చూస్తూ ఉంటే విద్యాభ్యాసం జరుగుతుంది, అక్షరాభ్యాసం జరుగుతుంది. ఇక అమ్మవారి యొక్క రూపం ఎలా ఉంటుంది, ఆవిడకి ఏ రకంగా ఏ రంగు ఇష్టం అంటే సరస్వతి అమ్మవారికి సాత్విక లక్షణం చెప్పుకున్నాం. తెలుపు, మన తెలుపుకి ఆవిడ అధ్యవత. ఒక రకంగా తెలుపు రంగుతో ఆవిడ తెలుపు చీర చూడండి, శ్వేతవర్ణం అంటాక తెల్లటి పూలు అంటే నందివర్ధనం పూలు కానీ ఈ రకమైనటువంటి అన్ని తెల్లటి పూలతో అమ్మవారిని పూజించాలని చెప్పబడుతుంది. అలాగే తెల్లటి పదార్థాలు కూడా ఆవిడ ఇష్టపడుతుందట. అంటే పాయసం కానీ, పాలు కానీ, పెరుగు కానీ, వెన్న కానీ ఇవన్నీ కూడా నివేదన చేస్తారు అమ్మవారికి. ఈరోజు బాసర దగ్గర అక్షరాభ్యాసం చేసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ జీవితకాలంలో ఉన్నత విద్య, ఉన్నత ఉద్యోగాలు ఇవన్నీ కూడా దొరుకుతాయని మనందరి యొక్క నమ్మకం. ఈ అక్షరాభ్యాసం యొక్క విలువ అంతా. ఇక దక్షిణ భారతదేశం ఎలా ఉంది, చాలా చోట్ల మొత్తం ఇండియా అంతా కూడా భారతదేశం చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజు నుంచి మనకు వసంతం అంటాం కదా, వసంత ఋతువు ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. అంటే మాఘమాసంలో శుక్లపక్షంలో పంచమి తిథి, దీన్నే వసంత పంచమి, శ్రీ పంచమి, లలితా పంచమి అని అంటాం కదా. ఈ రోజు నుంచే వసంత ఋతువు, మనకు 6 ఋతువులు ఉన్నాయి కదా, 6 ఋతువుల్లో అందమైన ఋతువు ఏమైనా ఉందంటే వసంత ఋతువు, వసంత మాసం, ఈ వసంత శోభ అంటారు. ఇవన్నీ మనకి ఈ రోజు నుంచే ఏర్పడతాయని చెప్పాలి. అలాగే శ్రీ పంచమి అని కూడా అంటారని చెప్పా కదా, ఇది ఉత్తర భారతదేశానికి యాప్ట్ అనమాట. ఎందుకంటే శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మీదేవి కూడా విశేషంగా ఈ రోజు ఉత్తర భారతదేశంలో పూజలు చేస్తారు. అలాగే వసంతుడు, వసంతోత్సవం అంటారు. వసంతోత్సవం అంటే రతి మన్మధులు మనకి ఈ వసంత శోభనికి ప్రతీకలని చెప్పాలన్నమాట. ఈ రోజు ఉత్తర భారతదేశంలో అందరూ మన హోలీ కొట్టుకుంటారే, అలాగా ఈ హోలీ కూడా వస్తుంది, త్వరలో వస్తుంది మార్చి నెలలో. అలాగా ఈ హోలీ పండగ ఏ రకంగా అయితే ఈ గుల్లాలు అవి జల్లుకుంటారో, రంగురంగుల శోభాయమానంగా చేసుకుంటారో, ఈ రతి మన్మధులకు కూడా ఈరోజు పూజలు జరిపి చేసుకుంటారు. అలాగే లక్ష్మీదేవి కూడా విశేషమైన పూజలు ఈరోజు ఉత్తర భారతదేశంలో చేస్తారన్నమాట. ఈ పంచమి తిథికి మనకి 15 తిథులు ఉంటాయి కదా, పౌర్ణమి అమావాస్య కలిపితే 16 తిథులు అనుకుంటే, ఈ పంచమికి యొక్క ఇంపార్టెన్స్ చూస్తుంటే పర్టికులర్గా సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి వసంత పంచమి నాడు ఇటు మొత్తం భారతదేశం అంటే ఒక చాలా పవిత్రమైనటువంటి పుణ్యమైన కార్యక్రమం అనమాట. ఈరోజు ఎన్నో పవిత్ర కార్యక్రమాలు చేసుకుంటారు, అమ్మవారిని దర్శిస్తారు. అలాగే అక్షరాభ్యాసాలు ఇందాక చెప్పాగా అక్షరాభ్యాసాలు మటుకు చేసుకుంటారు. ఈ సంవత్సరం మూఢంలో వచ్చింది కదా, మరి అక్షరాభ్యాసాలు చేయొచ్చు అనే ఒక సందేహం కూడా చాలామందికి వచ్చింది. ఈ అక్షరాభ్యాసాలకు, అన్నప్రాసనలు ఇటువంటి వేడుక కార్యక్రమాలకి మూఢంతో సంబంధం లేదు, కాబట్టి అందులో డౌట్ ఏం లేదు. ఈ వసంత పంచమి ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వెళ్ళిందో అలాంటివి కూడా ఉన్నాయి. దానికి కూడా చాలా క్లియర్గా సిద్ధాంతాలు అందరూ కూడా వివరణ ఇచ్చారు. ఈ 23వ తారీఖు ఈ సంవత్సరం 2026 సంవత్సరం మనకి జనవరి 23 వసంత పంచమి మనం అందరం జరుపుకుంటున్నాం. అమ్మవారికి సరస్వతి అమ్మవారిని ప్రార్థిస్తూ జ్ఞానం అందరికీ ఉండాలిగా, అజ్ఞానం మనం అంతా అజ్ఞానంలో పడి కొట్టుకుంటేలాగా అందరికీ జ్ఞానం కావాలి కాబట్టి జ్ఞానానికి అధినేత అమ్మవారు సరస్వతి అమ్మవారు. అదే రకంగా ప్రతి ఒక్కరు విద్య లేనివాడు వింత పశువు అంటారు. విద్య కావాలి. విద్య కావాలంటే మనం విద్య అధినాయకి అనొచ్చు, అధిదేవత అనొచ్చు. అనేటువంటి సరస్వతి అమ్మవారిని నిత్యం కొలవాలి. విజ్ఞానం ఎప్పటికీ కావాలి, జీవితకాలం కావాలి. ఏదో ఇప్పుడు 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి అక్షరాభ్యాసం చేశారంటే అది విద్యకి ఆరంభం మాత్రమే. మన జీవితకాలం జ్ఞాన సముపార్జన చేయాలి మనిషి అన్న తర్వాత చివరి క్షణం వరకు జ్ఞాన అంటే చివరి క్షణం వరకు అమ్మవారి యొక్క కరుణా కటాక్షాల కోసం సరస్వతి అమ్మవారిని సాక్షాత్ శారదామాత అంటారు. కాబట్టి శారదామాతని మనం ప్రార్థిస్తూనే ఉండాలి. ఎంతటి మహానుభావులైనా, ఎంతటి పండితులైనా, ఎంతటి సాధుపుంగులైనా అందరికీ కూడా మనకి జ్ఞానం కావాలంటే జ్ఞాన ప్రదాత ఎవరు? సరస్వతి మాత. కాబట్టి ఆవిడ ఆవిర్భవించినటువంటి రోజు ఈ వసంత పంచమి రోజు మనం ఖచ్చితంగా అందరూ కూడా ఏదో వాళ్ళ ఇళ్లలో అక్షరాభ్యాసం చెబితే బాసర వెళ్ళొచ్చు, లేదా ఇంకో క్షేత్రం ఎక్కడ ఉంటే సరస్వతి అమ్మవారి గుడికి వెళ్ళొచ్చు, శారదా పీఠానికి వెళ్ళొచ్చు, ఇవన్నీ ఓకే. కాకుండా మనమందరం కూడా ఇళ్లలో అమ్మవారిని సరస్వతి నమస్తుభ్యం అని ప్రతిరోజు ప్రతి స్కూళ్ళలో మా చిన్నప్పుడైతే చెప్పించేవారు. విద్యారంభం కరిష్యామి అంటే ఆవిడ దాంతోనే ఆవిడ తలుచుకుంటూనే మన విద్యను ప్రారంభించాలి. కాబట్టి ప్రతి విద్యార్థి అంటే ప్రతి విద్య అంటే మనం 10th class intermediate ఇలా కాదు, జీవితంలో ప్రతి ఒక్కడు విద్యార్థి ప్రతి క్షణం విద్య నేర్చుకోవాలి, జ్ఞాన సంపాదించాలి. మనం అందరం కూడా ఈ పర్టికులర్ డే అమ్మవారిని కుదిరితే దేవాలయాలు దర్శించుకుందాం, లేదంటే మన సరస్వతి అమ్మవారిని స్మరించుకుని ఆవిడ యొక్క నమస్కరించుకుని ఆవిడకి ఏదైనా మన పూజాది కార్యక్రమాలు చేయగలిగితే చేసి ఆవిడ కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని కోరుకుందాం. అదే రకంగా ఈ అక్షరాభ్యాసాలు కూడా నిరభ్యంతరంగా మూడం అడ్డొచ్చింది ఇంకోటి అడ్డొచ్చింది లేదు, హాయిగా చేసుకోవచ్చు. కుదిరిన వాళ్ళు బాసర ప్రత్యేకించి క్షేత్రంలో కూడా బాసరకి వెళ్ళచ్చు, లేదంటే ప్రతి దేవాలయంలో కూడా ఇవాళ రేపు అక్షరాభ్యాసం చేస్తున్నారు కాబట్టి మనం చేసుకుని సరస్వతి అమ్మవారికి విశేషమైన పూజలు చేసి ఈ వసంత పంచమి పర్వదినాన చేసి చాలా సంతోషంగా వసంతానికి, వసంతుడు అంటే మన్మధుడు, ఆ మన్మధుడి ఆగమనానికి మనం ఆనందిస్తుంటే మనలో కొత్త కోరికలు కొత్త ఉత్తేజాలు ఇస్తాడు రతి మన్మధులు ఇద్దరు కూడా ఆ జంట. కాబట్టి వాళ్ళకు కూడా మనం చేసుకుందాం. అలాగే ఈరోజు లక్ష్మీదేవి కూడా విశేషంగా పూజలు చేయడం ఎంతైనా సమంజసం చెప్తున్నారు పెద్దలు, శాస్త్రాలు. ఇవన్నీ నేను చెప్పినవన్నీ ఆయన బ్రహ్మ వైవర్తన పురాణం, పద్మ పురాణం ఇలా అన్నింటిలో కూడా సరస్వతి అమ్మవారి యొక్క ప్రస్తావన ఉంది. అలాగే చండీ తీసుకుంటే కనుక మహాలక్ష్మి, మహాసరస్వతి, ఈ మహాకాళి, ఈ ముగ్గురు దేవతల యొక్క ప్రతీకే చండీ. చండీ చేసుకుంటే ఈ మహాసరస్వతి పూజ కూడా జరుగుతుందన్నమాట. చాలామంది ఈరోజు చండీ హోమాన్ని కూడా జరుపుతూ ఉంటారు చాలా చోట్ల దేవాలయాలు అక్కడ. కాబట్టి ఏ కార్యక్రమంలో పాల్గొన్నా సరస్వతి అమ్మవారిని ప్రతిరోజు కొలవాలి. అంటే ఇవాళ ప్రత్యేకించి ఆవిడ మనం చూడండి ప్రతిరోజు మనకు ఒక సంబరమైన మన పుట్టినరోజున ఎలా సంబరాలు చేసుకుంటామో, బర్త్డే పార్టీ చేసుకుంటామో, అలాగే విశేషించి వసంత పంచమి నాడు అమ్మవారికి మనం మనస్కరించుకుందాం, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుందాం, జ్ఞానాన్ని ప్రసాదించామని అమ్మవారి పాదాలను అర్థిద్దాం. సెలవు, నమస్తే.